నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ సివిల్ కోర్టులో జరుగుతున్న ఒక ఆసక్తికరమైన చట్టపరమైన వివాదం గురించి ఉమ్, కొంచెం లోతుగా చర్చిద్దాం.
నమస్కారం.
సాధారణంగా కోర్టు కేసులు అంటే మనకు వాయిదాలు, జాప్యం ఇవన్నీ గుర్తుకొస్తాయి. కానీ ఈ కేసులో ఇటీవల జరిగిన ఒక సంఘటన అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.
అవును, ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. తెలంగాణ రాష్ట్ర KurumaSangham నాయకత్వంపై కొందరు సభ్యులు కేసు వేశారు.
హ్మ్. ఓకే.
ఆ కేసు విచారణకు వచ్చినప్పుడు ప్రతివాదులు, అంటే సంఘం అధ్యక్షుడి న్యాయవాదులు, ఏకంగా నెల రోజుల వాయిదా కోరారు.
నెల రోజుల? దేనికి?
జస్ట్ రిప్లై ఫైల్ చేయడానికి. వాళ్లు నవంబర్ ఇరవై నాలుగున వకాలత్ ఫైల్ చేశారు. అంటే వాళ్లకు అప్పటికి వారం రోజుల సమయముంది.
వారం టైం ఉన్నా కూడా నెల రోజులు అడిగారా?
అవును. అప్పుడే గౌరవనీయ ప్రధాన న్యాయమూర్తి చాలా స్ట్రిక్ట్గా స్పందించారు.
ఏం చెప్పారు?
ఆయన ఈ అభ్యర్థనను అనవసరమైన జాప్యంగా భావించి తిరస్కరించారు. నెల కాదు కదా, కేవలం మూడు రోజులే సమయమిచ్చి తదుపరి విచారణను డిసెంబర్ నాల్గవ తేదీకి వాయిదా వేశారు.
వావ్! అంటే ఈ ఆలస్యం చేసే ప్రయత్నాన్ని కోర్టు గుర్తించిందనమాట.
ఖచ్చితంగా. ఈ ఒక్క సంఘటనే వారు అసలు దేనిని దాచడానికి ప్రయత్నిస్తున్నారు అనే ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతోంది. ఈ ఆలస్యం వెనుక ఉన్న వ్యూహమేంటి?
దీనికి సమాధానం బహుశా ఆ సభ్యులు కోర్టులో వేసిన అఫిడవిట్లో దొరుకుతుందేమో.
అవును, అక్కడే మనకు పూర్తి వివరాలు దొరుకుతాయి.
సరే, అయితే ఆ స- ఆ అఫిడవిట్లోకి వెళ్దాం. ఈ మొత్తం వివాదానికి అసలు మూలం ఎక్కడుంది? పిటిషనర్లు లేవనెత్తిన మొదటి ఆ, అత్యంత కీలకమైన అంశమేంటి?
అన్నింటికంటే ప్రధానమైనది అధికారం మరియు పదవీకాలం.
పదవీ కాలమా?
అవును. పిటిషనర్లు ఆరోపిస్తున్న దాని ప్రకారం ప్రస్తుత అధ్యక్షుడు రెండువేల ఆరు నుండి పదవిలో ఉన్నారు.
రెండు వేల ఆరు నుంచా? అంటే దాదాపు ఇరవై ఏళ్ళు.
అవును, ఇరవై సంవత్సరాలు. ఇది కేవలం ఎక్కువ కాలం అధికారంలో ఉండటం మాత్రమే కాదు, అసలు సమస్య వేరే చోట ఉంది.
ఒక్క నిమిషం. ఇరవై ఏళ్ళు అంటే చాలా పెద్ద సమయం. కానీ కొన్నిసార్లు ఒక సంస్థకు స్థిరమైన నాయకత్వం అవసరమని వాదించవచ్చు కదా? పదే పదే ఎన్నికలు పెట్టి గొడవలు పడే కంటే ఒకే నాయకత్వం కొనసాగడం మంచిదేమో?
మంచి ప్రశ్న. సిద్ధాంతపరంగా ఆ వాదన కరెక్టే. కాని ఇక్కడ కీలకమైన విషయమేంటంటే, ఆ కొనసాగింపు సభ్యులందరి ఏకాభిప్రాయంతో జరిగిందా లేక నియమాలను ఉల్లంఘించి జరిగిందా అనేది ముఖ్యం.
ఓకే.
పిటిషనర్లు సరిగ్గా ఈ పాయింట్నే హైలైట్ చేస్తున్నారు. వారి వాదన ప్రకారం సంఘం యొక్క సొంత రాజ్యాంగం, ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చేసిన సవరణ ప్రకారం అధ్యక్షుడి పదవీకాలం కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే.
మూడేళ్లా?
అంటే ప్రతి మూడేళ్లకు ఎన్నికలు జరగాలి.
జరగాలి.
కాని రెండు వేల ఆరు నుంచి జరగలేదంటున్నారు.
జరగలేదు.
మరి అప్పటి కమిటీని ఎలా ఏర్పాటు చేశారు?
అఫిడవిట్లో వాళ్ళు హై హ్యాండెడ్లీ అనే పదాన్ని వాడారు.
హై హ్యాండెడ్లీ అంటే?
అంటే బలవంతంగా లేదా ఏకపక్షంగా కమిటీని ఏర్పాటు చేశారని వారి ఆరోపణ.
ప్రజాస్వామ్య ప్రక్రియను పూర్తిగా పక్కన పెట్టారని ఆరోపిస్తున్నారు. అంటే జనరల్ బాడీ మీటింగ్స్ లాంటివి జరగలేదా?
అదే వాళ్లు చెబుతున్నారు. సరైన పద్ధతిలో సర్వసభ్య సమావేశాలు జరగటం లేదని, కేవలం తమకు అనుకూలంగా ఉండే కొద్దిమందితో ఆ స్వయం ప్రకటిత సమావేశాలు నిర్వహిస్తున్నారని ఆరోపించారు.
దీనివల్ల సభ్యులు తమ అభిప్రాయాలను చెప్పడానికి అవకాశమే లేకుండా పోయిందన్నమాట.
అవును, ఒక తరం మొత్తం సంఘం నిర్ణయ ప్రక్రియకు దూరమైపోయిందని చెప్పవచ్చు.
అంటే ఇది కేవలం ఒక వ్యక్తి ఎక్కువ కాలం పదవిలో ఉండడం కాదు, ఒక వ్యవస్థనే నిర్వీర్యం చేయడం లాంటిదని వారి ఆవేదన. సరే, అధికారం సంగతి పక్కన పెడితే ఇలాంటి వివాదాల్లో డబ్బు ప్రస్తావన రాకుండా ఉండదు. ఆర్థికపరమైన ఆరోపణలేమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఇక్కడే ఈ వివాదం మరో స్థాయికి వెళ్తుంది.
ఓ,
గడిచిన ఇరవై ఏళ్లల్లో సంఘం ఒక్క ఆడిట్ నివేదిక కూడా సమర్పించలేదని అఫిడవిట్లో చాలా స్పష్టంగా పేర్కొన్నారు.
ఒక్క నిమిషం, ఏంటి? ఇరవై ఏళ్లుగా ఆడిట్ లేదా? ఒక్క రిపోర్ట్ కూడా లేదా? నమ్మశక్యంగా లేదు.
అదే వాళ్ల ఆరోపణ. ఇది ఏ సంస్థకైనా ఒక పెద్ద ప్రమాదగంటిక.
ఇంతకాలం సభ్యులు ఎవరూ ఈ విషయం అడగలేదా? లేక అడిగినా సమాధానం రాలేదా?
ఇక్కడే ఇటీవల జరిగిన పరిణామాలు మనకు మరింత స్పష్టతనిస్తాయి. ఈ పిటిషనర్లు కేవలం కోర్టుకు వెళ్లలేదు. అంతకంటే ముందు వాళ్లు సమాచార హక్కు చట్టం అంటే ఆర్టీఐ ద్వారా
ఓ, ఆర్టీఐ ఫైల్ చేశారా?
అవును, గత ఇరవై ఏళ్ల ఆర్థిక నివేదికలు కావాలని దరఖాస్తు చేశారు. నెల రోజులు దాటినా సంఘం నుండి ఎలాంటి సమాచారం లేదు.
అంటే రెస్పాన్స్ లేదన్నమాట.
అస్సల్లేదు. తర్వాత వాళ్లు ఫస్ట్ అపీల్కు వెళ్ళినా అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి స్పందించలేదు.
అంటే అధికారికంగా అడిగినా కూడా పట్టించుకోవడం లేదన్నమాట.
అంతేకాదు, బీసీ సంక్షేమ శాఖ కూడా ఈ ఆర్టీఐ గురించి సంఘానికి నోటీస్ పంపింది. దాన్ని కూడా నెల రోజులుగా పట్టించుకోలేదని పిటిషనర్లు చెబుతున్నారు.
వామ్మో, ప్రభుత్వ శాఖ నోటీసును కూడానా?
అవును. ఇంకా దారుణమేంటంటే ఫోన్లో సంప్రదిస్తే వ్యక్తిగత పనులు, వ్యాపారాలతో చాలా బిజీగా ఉన్నాం, సంఘం పనులు చూసేంత సమయం లేదు అని నాయకత్వం చెప్పిందని వారు ఆరోపిస్తున్నారు.
ఏంటే, సంఘం పనులు చూడటానికి టైం లేదా?
అలా చెప్పారట. ఈ నేపథ్యంలో నిధులు వ్యక్తిగత ప్రయోజనాలకు, ప్రచారాలకు దుర్వినియోగమవుతున్నాయనే వారి ఆరోపణలకు మ్మ్, బలం చేకూరుతోంది.
అందుకే బహుశా వాళ్ళు అఫిడవిట్లో అధ్యక్షుడు సంఘాన్ని సొంత ఆస్తిగా మార్చారని అంత గట్టిగా చెప్పింటారు.
అవును.
ఆర్థిక పారదర్శకత లేకపోవడం, ఆర్టీఐలను పట్టించుకోకపోవడం, బిజీగా ఉన్నామని చెప్పడం, ఇవన్నీ కలిపి చూస్తే ఆ ఆరోపణ వెనుకున్న ఆవేదన అర్థమవుతోంది.
అవునండి. సంఘమనేది సభ్యులందరీ సమష్టి ఆస్తి. కాని అది కొద్దిమంది గుత్తాధిపత్యంలోకి వెళ్ళిపోయిందనే భావన వారిలో బలంగా ఉంది.
ముఖ్యంగా ఆస్తుల విషయంలో అనుమానాలొస్తాయి కదా.
కరెక్ట్. ముఖ్యంగా కోకాపేట హాస్టల్, మన్సూరాబాద్ భూమి వంటి చాలా విలువైన సంఘమాస్తుల గురించి వారు ప్రశ్నిస్తున్నప్పుడు ఈ ఆర్థిక వివరాలు దాచడం వారి అనుమానాలను మరింత పెంచుతోంది.
సరే, మొదట నియమాలు ఉల్లంఘించారు, తర్వాత ఆర్థిక విషయాల్లో పారదర్శకత లేదు. ఇక్కడితో ఆగిందా, లేక కథలో ఇంకేమైనా మలుపులున్నాయా? ఉంది.
ఇక్కడే ఈ కేసు చాలా చాలా ఆసక్తికరంగా మారుతోంది. ఇదేదో నియమాలను పాటించకపోవడం కాదు, ఏకంగా నియమాల పుస్తకాన్నే మార్చేశారని ఆరోపణ.
అర్థం కాలేదు. నియమాల పుస్తకాన్ని ఎలా మారుస్తారు? అదేంటి?
పిటిషనర్లు ఆరోపిస్తున్న దాని ప్రకారం అధ్యక్షుడు తమకు అనుకూలంగా ఉండేలా రెండువేల పంతొమ్మిదిలో సంఘం రాజ్యాంగానికి ఒక సవరణ చేశారని, ఆ కొత్త రాజ్యాంగం కాపీని ప్రచారంలో పెట్టారని చెబుతున్నారు.
ఓ, అలాగా.
బహుశా తమ సుదీర్ఘ పదవీకాలాన్ని, ఇతర చర్యలను చట్టబద్ధం చేసుకోవడానికి ఈ ప్రయత్నం చేసి ఉండవచ్చు.
ఒక్క నిమిషం. అంటే వాళ్ళు సొంతంగా ఒక రాజ్యాంగాన్ని సృష్టించి ప్రచారం చేస్తున్నారా? ఇది చట్టబద్ధంగా ఎలా సాధ్యం?
అసాధ్యం. ఇక్కడే పిటిషనర్లు చాలా తెలివైన న్యాయపరమైన ఎత్తుగడ వేశారు.
ఏం చేశారు?
వాళ్లు ఊరికే ఆరోపణ చేసి వదిలిపెట్టలేదు. నేరుగా రిజిస్ట్రార్ ఆఫ్ సొసైటీస్ కార్యాలయానికి వెళ్లారు.
ఓకే.
ఈ రిజిస్ట్రార్ కార్యాలయం రాష్ట్రంలోని అన్ని సంఘాలకు ఒక ప్రభుత్వ నియంత్రణ సంస్థలాంటిది. వారి రికార్డులే అధికారికమైనవి.
రైట్.
అక్కడి నుండి వారు ఈ మధ్యనే జులైలో ఒక ధృవీకృత కాపీని సంపాదించారు.
ఆధికారిక కాపీలో ఏముంది?
దాని ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు తర్వాత సంఘం రాజ్యాంగంలో ఎలాంటి సవరణలు జరగలేదని స్పష్టమైంది.
హో, ఇది పెద్ద ట్విస్ట్.
అవును, ఇది ఈ కేసులో ఒక కీలకమైన సాక్ష్యం. ఒకవైపు అధికారిక ప్రభుత్వ రికార్డు ఏ మార్పు జరగలేదని చెబుతుంటే, మరోవైపు నాయకత్వం మాత్రం ఒక కొత్త సవరించిన రాజ్యాంగముందని ప్రచారం చేస్తోంది.
ఈ వైరుధ్యాన్ని వాళ్ళు కోర్టు ముందు పెట్టారన్నమాట.
పెట్టారు. దీన్ని పిటిషనర్లు నాయకత్వం యొక్క చెడు ఉద్దేశాలు మరియు దురుద్దేశాలుగా అభివర్ణిస్తున్నారు.
చూస్తుంటే ఇదొక్కదానికొకటి దారితీసిన సమస్యల గొలుసుకట్టులా ఉంది. మొదట అధికారాన్ని వదులుకోవడానికి ఇష్టపడలేదు, దాన్ని నిలబెట్టుకోవడానికి నియమాలను మార్చాలని చూశారు. వీటన్నింటి వెనక్క ఉన్న ఆర్థిక వ్యవహారాలను ఎవరైనా ప్రశ్నిస్తే వారికెలాంటి అనుభవం ఎదురైంది?
ఇక్కడే వివాదం చట్టపరమైన పరిధిని దాటి వ్యక్తిగత స్థాయికి వెళ్ళింది.
అంటే?
మొదటి మరియు రెండవ పిటిషనర్లు ఈ సమస్యలను లేవనెత్తినప్పుడు వారిని అధ్యక్షుడు అనుచరులు బెదిరించారని అఫిడవిట్లో స్పష్టంగా పేర్కొన్నారు.
బెదిరింపులా? ఇది చాలా చాలా తీవ్రమైన ఆరోపణ.
అవును, ఒక ప్రజాస్వామ్య సంస్థలో ప్రశ్నలు అడగడం, జవాబుదారీతనం కోరడం సభ్యుల ప్రాథమిక హక్కు. ఆ హక్కును వినియోగించుకున్నందుకు బెదిరింపులకు గురి అయ్యామని చెప్పడం అంటే సంఘంలో భిన్నాభిప్రాయాలను అణచివేసే ప్రయత్నం జరుగుతోందని సూచిస్తోంది.
ఇది అంతర్గత ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరం.
ఖచ్చితంగా. అందుకే పిటిషనర్లు ఇక సంఘం లోపల సమస్య పరిష్కారం కాదని భావించి న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సి వచ్చిందని మనకర్థమవుతోంది.
సరే, ఇన్ని ఆరోపణలు, ఇన్ని ఆధారాలు సమర్పించిన తర్వాత పిటిషనర్లు కోర్టు నుండి ప్రస్తుతం ఏమి ఆశిస్తున్నారు? వారి తక్షణ డిమాండ్ ఏమిటి?
మంచి ప్రశ్న. వాళ్లు ఫైనల్ జడ్జ్మెంట్ కోసం ఎదురుచూడడం లేదు. వాళ్లు కోరుతున్నది తక్షణ ఉపశమనం.
తక్షణ ఉపశమనమా? అంటే సస్పెండ్ చేయమంటున్నారా?
నిలిపివేయాలని కోరుతున్నారు. అవును. ఈ కేసు విచారణలో ఉండగా ప్రస్తుత నాయకత్వం సంఘం యొక్క నిధులు, ఆస్తులు, ఎన్నికల ప్రక్రియ లేదా ఇతర ముఖ్యమైన విషయాలపై ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా వెంటనే ఆపాలని కోరుతున్నారు.
అంటే ఒక రకంగా ప్రస్తుత అధికారాలను పూర్తిగా స్తంభింపజేయమని కోరుతున్నారన్నమాట. మరి వారి స్థానంలో ఎవరు బాధ్యతలు చూసుకోవాలని వారి ప్రతిపాదన?
వారి స్థానంలో జిల్లా రిజిస్ట్రార్ పర్యవేక్షణలో ఒక తాత్కాలిక కమిటీ, అంటే ఒక అడ్హాక్ కమిటీ లేదా ఒక అధీకృత వ్యక్తిని నియమించాలని కోరుతున్నారు.
అంటే ఒక తటస్థ పర్యవేక్షకుడిని ఏర్పాటు చేయాలని.
కరెక్ట్. ఒక న్యూట్రల్ బాడీని ఏర్పాటు చేయాలని వారి ఉద్దేశ్యం.
ఈ తాత్కాలిక కమిటీ ఆలోచన ఆచరణలో ఎలా పనిచేస్తుంది? దీనివల్ల రోజువారీ కార్యక్రమాలు ఆగిపోవా?
లేదు, తాత్కాలిక కమిటీ ఉద్దేశమే అది కాదు. దాని ప్రధాన లక్ష్యం సంఘాన్ని కాపాడటమే. ఇదొక రకంగా మ్మ్, ఆపరేషన్ తర్వాత డాక్టర్ పర్యవేక్షణ లాంటిది.
ఓకే.
వారి పని రెండే రెండు విషయాలు. ఒకటి, కేసు తేలే వరకు సంఘం ఆస్తులను, ముఖ్యంగా వారు ప్రస్తావిస్తున్న కోకాపేట హాస్టల్, మన్సూరాబాద్ భూమి వంటి వాటిని కాపాడటం. రెండు, వీలైనంత త్వరగా, నిష్పక్షపాతంగా సంఘం రాజ్యాంగం ప్రకారం కొత్త ఎన్నికలు నిర్వహించడం.
అంటే సంఘాన్ని తిరిగి ప్రజాస్వామ్య మార్గంలో పెట్టే ప్రయత్నం.
అవును, అదొక తాత్కాలిక నిష్పక్షపాతమైన పరిపాలన అన్నమాట.
కాబట్టి మన ముందున్న చిత్రాన్ని ఒక్కసారి సమీక్షిస్తే, రెండు దశాబ్దాలుగా ఎన్నికలు లేని నాయకత్వం, ఆర్థిక పారదర్శకతపై తీవ్రమైన ప్రశ్నలు, సమాచార హక్కు చట్టాన్ని కూడా స్పందించని వైఖరి, అసలు ఏ రాజ్యాంగాన్ని ఫాలో అవ్వలేని దానిపైనే వివాదం, ప్రశ్నించిన వారిపై బెదిరింపుల ఆరోపణలు మరియు ఇప్పుడు కోర్టులో నెల రోజుల వాయిదా కోరి భంగపడిన వైనం.
ఇది గుర్తుంచుకోవడం ముఖ్యం. ఈ అఫిడవిట్, మనం చర్చిస్తున్న విషయాలన్నీ కథలో ఒకవైపు మాత్రమే.
అవును, వాళ్ల వర్షన్ ఇంకా మనం వినలేదు.
వినలేదు. ప్రతివాదులు తమ వాదనను కోర్టు ముందు తప్పకుండా ఉంచుతారు. కాని పిటిషనర్లు మాత్రం కేవలం ఆరోపణలతో సరిపెట్టకుండా సంఘం యొక్క స్వంత రాజ్యాంగం, ప్రభుత్వ రికార్డులు వంటి పత్రాల ఆధారంగా ఒక చాలా ఆమ్, వివరణాత్మకమైన పకడ్బందీ వాదనను ముందుకు తెచ్చారు.
మొత్తం మీద ఇది కేవలం ఒక సంఘంలో జరుగుతున్న అంతర్గత గొడవలా లేదు.
అస్సలు లేదు.
ఇది పారదర్శకత, జవాబుదారీతనం మరియు ప్రజాస్వామ్య విలువల కోసం జరుగుతున్న ఒక పోరాటంలా కనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఏ అపార్ట్మెంట్ అసోసియేషన్ అయినా, క్లబ్ అయినా లేదా ఏ చిన్న సంస్థలో సభ్యులైనా సరే, ఈ సమస్యలు మనందరికీ వర్తిస్తాయి.
అధికారం కేంద్రీకృతమైనప్పుడు, పారదర్శకత లోపించినప్పుడు, ప్రశ్నించే గొంతులను నొక్కినప్పుడు ఏం జరుగుతోందో ఈ కేసు మనకొక ఉదాహరణగా నిలుస్తుంది.
ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయమేమిటంటే, ఒక సమాజం యొక్క ఆస్తులను, దాని భవిష్యత్తును కాపాడటానికి సభ్యులు తమ నాయకత్వాన్ని ప్రశ్నించినప్పుడు, అధికారిక మార్గాలన్నీ మూసుకుపోయినప్పుడు వారికి చివరికి న్యాయస్థానం తలుపు తట్టడం తప్ప వేరే మార్గం లేదా? ఈ కోర్ట్రూమ్ బ్యాటిల్ వారి గొంతును వినిపిస్తుందా?